ఎక్కువైపోతోంది జన వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూస్తున్నారు మహిళల బెడ్రూమ్ వార్తలని బజారుకి ఎక్కిస్తున్నారు కోసం అడ్డమైన ఫిట్టింగ్లు పెడుతున్నారు నాలుగు లైకుల కోసం మైకుల ముందు ఇష్టం వచ్చినట్టు మరుగుతున్నారు పర్సనల్ లైఫ్ గురించి పరేషాన్ అయ్యేలా వార్తలు రాస్తున్నారు ఒకరినొకరు తిట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు దెబ్బలు తింటున్నారు కూడా నాకు నచ్చింది చెప్తాను వినండి అంటూ ఏదంటే అది వాగితే ఊరుకునేది లేదు అని వార్నింగ్ ఇస్తున్నారు ఈ మహిళలు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేసినందుకే ఇదిగో ఇలా అంటున్నారు మహిళలు పేరు గేష్ ఊరు హైదరాబాద్ అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు ఉన్నట్టుండి హఠాత్తుగా ఒకరోజు ఛానల్ పై దాడి ధ్వంసం మరో రెండు రోజుల తేడాతో మహిళలపై అసభ్యంగా మాట్లాడాడంటూ ఈసారి ఇంటిపై దాడి గుంపులుగా వచ్చిన మహిళలు తీవ్రంగా కొట్టడమే కాకుండా చెప్పుల దండ కూడా వేశారు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో యూట్యూబర్ ఇంట్లోకి గుంపులుగా మహిళలు ఎదురు తిరిగిన ఇంట్లోని మహిళలు కారం పొడితో దాడి ఆ తర్వాత బెడ్రూమ్ తలుపులు పగలగొట్టి మరీ గిరీష్ పై దాడి ఇకపై తమ గురించి అసభ్యంగా ఛానల్లో మాట్లాడితే ఇదే గతంటూ హెచ్చరించి దాడి చేసిన మహిళలు ఇక సినిమా వాళ్లకు ఈ కష్టాలు తప్పడం లేదు యూట్యూబర్లు అడ్డగోలు రివ్యూలు ఇచ్చి తమ సినిమాలు ఆడకుండా దెబ్బతీస్తున్నారని ఎప్పటి నుంచో టాలీవుడ్ నిర్మాతలు వాపోతున్నారు లేటెస్ట్ గా యూట్యూబర్లపై మండిపడ్డారు నిర్మాత సూర్యదేవర నాగవంశే తన మ్యాడ్ స్క్వేర్ సినిమా గురించి నెగిటివ్ ప్రచారం చేసిన వారిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు సినిమా హిట్ టాక్ తెచ్చుకున్నప్పుడు దాన్ని ఎందుకు ప్రోత్సహించరని యూట్యూబర్లను ప్రశ్నించారు నేను ఇంటర్వ్యూలు ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానళ్లు పనిచేస్తున్నాయి మేము ప్రకటనలు ఇస్తేనే మీ సైట్స్ పనిచేస్తాయి దమ్ముంటే నా సినిమాలు బ్యాన్ చేసి చూపించండి అంటూ యూట్యూబర్లకు ఓ రేంజ్ లో వార్నింగ్ ఇచ్చారు నాగవంశీ ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోఎక్సిస్ట్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేగాని సినిమాను చంపేయడానికి ట్రై చేయమాకండి మీ రివ్యూలు మేము కాదండి ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయాలి నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాల మీ ఒపీనియన్ మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాలు గురించి సినిమాలు డిస్ట్రైవ్ చేయడానికి ట్రై చేయమాకండి సినిమా ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ ముసుకుని ఇంటికి రాల్సి వస్తుంది అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి మీకు అంతగా మా మీద పగుండం దమ్ముంటే మానిపారండి బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేసిన కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర యాడ్ తీసుకోకండి నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి చూద్దాం రాసు చూసుకోండి నాకేం అవసరంలా యూట్యూబ్ ఛానళ్ల పేరుతో వేధింపులు ఎక్కువైపోయాయని జర్నలిస్టుల ముసుగులు రెచ్చిపోతున్న కొందరు యూట్యూబర్లకు తాట తీస్తామని ఈ మధ్య వార్నింగ్ ఇచ్చారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎవరు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యాంగ అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పాడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటూ ఉంటే అసలు మీరు మనుషులు అని నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఎత్తున అధ్యక్ష యూట్యూబర్ అయినా ఏ ట్యూబర్ అయినా పరిధిలో ఉండాలని లేకపోతే బడిత పూజ తప్పదని సీఎం రేవంత్ రెడ్డి కూడా సూచిస్తున్నారు సో యూట్యూబ్ ముసుకులో రెచ్చిపోతే ఈ దాడికి సంబంధించి నలభై ఐదు మందిపై కేసు నమోదు చేశారు రాజేంద్రనగర్ పోలీసులు బీజేపీ కార్యకర్తలపై బిఎన్ఎస్ వన్ ట్వంటీ వన్ వన్ రెడ్ విత్ త్రీ బై ఫైవ్ కేసు నమోదైంది ఇప్పటి వరకు ఐదుగురు